ఆగండి ఆగండి ఆగండి, ఒక్క నిమిషం. ariselu ఎలా చేయాలో చెప్తాను. 1.5 గ్లాస్ బియ్యాన్ని తీసుకుని బాగా కడిగి 12 నుండి 15 గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ కడిగి కాటన్ క్లాత్ పై ఆరబెట్టుకోవాలి. బియ్యం తడిగా ఉన్నప్పుడే పిండిని పట్టించుకోవాలి. పిండి ఆరిపోకుండా గట్టిగా ఒత్తి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పాకం కోసం ఒక గ్లాస్ బియ్యానికి ముప్పావు గ్లాస్ బెల్లం, పావు గ్లాస్ నీళ్లు పోసి కరిగే వరకు కుక్ చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ముప్పావు గ్లాస్ బెల్లం సరిపోతుంది. కానీ ఒక్కోసారి బెల్లాన్ని బట్టి ఎక్కువ తక్కువ పిండి పడుతుంది. అందుకే హాఫ్ గ్లాస్ బియ్యం అనేది ఎక్కువగా తీసుకున్నాను. పాకం నురగ వస్తున్నప్పటి నుండే పాకాన్ని టెస్ట్ చేసుకోవాలి. నీళ్ళ గిన్నెలో కొద్దిగా పాకం వేస్తే సాఫ్ట్ ఉండలా రావాలి. అలాగే వాటర్లో వేస్తే సౌండ్ రావాలి. ఇలా పాకం రెడీ అయ్యాక ఇలాచీ పొడి, నెయ్యి వేసి కలుపుకొని కొద్ది కొద్దిగా పిండిని వేస్తూ కలుపుకోవాలి. తర్వాత అరిసెలను చేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.